తనికెళ్ళ భరణి జననం 1954 జులై 14, రంగస్థల, సినిమా రచయిత, నటుడు, తెలుగు భాషాభిమాని. భరణి స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలంలోని జగన్నాథపురం. తెలుగు సినిమాలలో హాస్య ప్రధాన పాత్రలు అనేకం పోషించాడు. ఇతను సకల కళాకోవిదుడు. ఇతనికి దర్శకుడు వంశీ మిత్రుడు. వంశీ దర్శకత్వంలో వచ్చిన Sri Kanaka Mahalakshmi recording dance troupe సినిమాకు మంచి సంభాషణలు అందివ్వడమే కాక ఒక మంచి పాత్రను కూడా పోషించాడు. ఇప్పటిదాకా దాదాపు 320 సినిమాలలో నటించాడు. భరణి భార్య పేరు భవానీ. వారికి మహాతేజ అనే కొడుకు, సౌందర్యలహరి అనే కుమార్తె ఉన్నారు. తనికెళ్ళ భరణి తండ్రి TVSS Ramalingeswara Rao, తల్లి లక్ష్మీ నరసమ్మ, భార్య దుర్గాభవాని. ఒక కుమారుడు పేరు కన్నబాబు, ఒక కుమార్తె పేరు సౌందర్యలహరి. అతను నిర్మించిన నివాసగృహానికి కుమార్తె పేరు పెట్టుకున్నాడు. ఆరంభకాల కళాపయనం. తనికెళ్ళ భరణి ఇంటర్మీడియట్ వరకు ఏమీ వ్రాయలేదు. హైదరాబాద్లోని రైల్వే కాలేజీలో ఓ నాటకం వేయాల్సి వచ్చినప్పుడు అద్దె కొంప అనే నాటకం రాసి ప్రదర్శించగా ఆ నాటకానికి మొదటి బహుమతి వచ్చింది. ఇంటర్ చదివే సమయంలో అతని మిత్రుడు శ్రేయోభిలాషి దేవరకొండ నరసింహప్రసాద్ ప్రేరణతో వ్రాసిన అగ్గిపుల్ల ఆత్మహత్య, కొత్త కలాలు కవితలు ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురితమయ్యాయి. తరువాత బి.కామ్ చదివే సమయంలో రాళ్లపల్లితో పరిచయం అయింది. రాళ్లపల్లి వ్రాసిన ముగింపులేని కథ నాటకంలో తనికెళ్ళ భరణి 70 సంవత్సరాల వయోధిక పాత్ర ధరించాడు. ఆ నాటకం విజయం సాధించిన తరువాత భరణికి నాటకరంగంలో స్థిరమైన స్థానం లభించింది. రాళ్లపల్లి నాటక సంస్థ పేరు శ్రీ మురళీ కళానిలయం. రాళ్లపల్లి మద్రాసు వెళ్లిన తరువాత శ్రీ మురళీ కళానిలయం సంస్థకు రచయిత కొరత ఎదురైంది. అది భరణికి నాటక రచయితగా నిలదొక్కుకోవడానికి సహకరించింది. అతను ఆ సంస్థ కొరకు 10 నాటకాలు రచించాడు. ఆ నాటకాలకు తల్లావజ్జుల సుందరం దర్శకత్వం వహించాడు. అందులో స్త్రీవాదాన్ని బలపరుస్తూ వ్రాసిన గోగ్రహణం నాటకం సాహిత్య అకాడమీ పురస్కారం అందుకోవడం విశేషం. ప్రయోగాత్మకంగా ప్రదర్శించబడిన ఆ నాటకాలకు ప్రజల ఆదరణ లభించింది. వీధి నాటకాలు, ఔత్సాహిక నాటకాలు వేయడానికి వేదికగా ఉన్న రవీంద్రభారతి, నారద గానసభ వంటి నాటకరంగాలలో నాటకం వేయడానికి అధికంగా వ్యయం కావడం, అది భరించే అవకాశాలు లేని కారణంగా భరణి పనిచేస్తున్న సంస్థ వారు బెంగాలీ నాటకకర్త బాదల్ సర్కార్ ను ప్రేరణగా తీసుకుని వీధినాటకాలు వేయడం ప్రారంభించారు. ఇలా ప్రదర్శించిన నాటకాలలో మొదటిది పెద్దబాలశిక్ష నాటకం. తల్లావజ్జుల సుందరం ప్రారంభించిన ఈ నాటకాలకు మంచి ఆదరణ లభించింది. భరణి వీటిలో నటించడమే కాక నాటకాల నటనా బాధ్యత కూడా వహించాడు. భరణి రచించిన గోగ్రహణం, కొక్కరకో, గొయ్యి నాటకాలు తల్లవజుల సుందరం దర్శకత్వంలో ప్రదర్శించబడ్డాయి. నాటకాలలో భరణి అత్యధికంగా విలన్ పాత్రలు ధరించాడు. తనికెళ్ళ భరణి వ్రాసిన చల్ చల్ గుర్రం నాటకం చూసిన రామరాజు హనుమంతరావుకు రాళ్లపల్లి ద్వారా వంశీకి పరిచయమై కంచు కవచం చిత్రానికి ఆ సినిమాకు రచయితగా, నటుడిగా చేశాడు.
తరువాత లేడీస్ టైలర్ చిత్రానికి గుర్తింపు వచ్చింది. ఆ తరువాత శివ చిత్రంలో నటుడిగా అవకాశం అలాగే పేరు వచ్చింది. దాదాపు 60 చిత్రాలకు పనిచేసే అవకాశం లభించింది. అతను తెలంగాణ యాసలో మాటలు వ్రాయడంలో సిద్ధహస్తుడు. మొండి మొగుడు, పెంకి పెళ్ళాం చిత్రంలో కథానాయికకు పూర్తిగా తెలంగాణ యాసలో రాశాడు. నటుడిగా తనికెళ్ళ భరణి చలనచిత్ర నటుడిగా ప్రత్యేక గుర్తింపు పొందాడు. సొగసు చూడతరమా, ఎగిరేపావురమా, మావి చిగురు, పరదేశి చిత్రాలలో భరణి ఉదాత్తమైన నటన ప్రదర్శించాడు. కామెడీ, విలన్, ఉదాత్తమైన వైవిధ్యమైన పాత్రధారణతో భరణి ప్రజాదరణ పొందిన నటులలో ఒకడయ్యాడు. అతను దాదాపు 200 పైచిలుకు చిత్రాలలో నటించాడు. దర్శకుడిగా మిథునం 2012 సినిమా నటించిన చిత్రాలు హద్దులేదురా 2024, ఇంటి నెం .13 2024, డ్రిల్ 2024, సర్కారు నౌకరీ 2024, మిస్టర్ కింగ్ 2023, ఆదికేశవ 2023, పెదకాపు 1 2023, మోహన్ కృష్ణ గ్యాంగ్ లీడర్ 2023, దోచేవారెవరురా 2023, సార్ 2023, ధమకా 2022, first day first show 2022, Alluri 2022, నా వెంట పడుతున్న చిన్నాడెవడమ్మా 2022, పెళ్లిసంద్ 2022, భీమ్లా నాయక్ 2022, ఏకం 2021, దృశ్యం 2 2021, తెలంగాణ దేవుడు 2021, ఏప్రిల్ 28 ఏం జరిగింది, రాజా విక్రమార్క, గాలి సంపత్ 2021, రూమ్ నంబర్ 54 2021, బంగారు బుల్లోడు 2021, బొంబాట్ 2020, మా వింత గాథ వినుమా 2020, ప్రెషర్ కుక్కర్ 2020, ఎంత మంచివాడవురా 2023 4, కృష్ణరావు సూపర్ మార్కెట్ 2019, మథనం 2019, మేరా భారత్ మహాన్ 2019, 2 అవర్స్ లవ్ 2019, పట్నఘడ్ 2019, నా నువ్వే 2018, మూడు పువ్వులు ఆరు కాయలు 2018, అమర్ అక్బర్ ఆంటోనీ 2018, శరభ 2018 5, విజేత 2018 సినిమా 2018, కథలో రాజకుమారి 2017, ఓయ్ నిన్నే 2017, గల్ఫ్ 2017, శమంతకమణి 2017, నేనే రాజు నేనే మంత్రి 2017, గురు 2017 6, హెడ్ కానిస్టేబుల్ వెంకట్రామయ్య 2017, ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం 2017, సుప్రీం 2016, అరెరే కిక్ 2 2015, జెండాపై కపిరాజు 2015 7, Surya versus Surya 2015, Bengal tiger cinema 2015, మూడు ముక్కల్లో చెప్పాలంటే 2015, కార్తికేయ సినిమా 2014, రఫ్ 2014, రారా కృష్ణయ్య 2014, నువ్వే నా బంగారం 2014, బసంతి 2014, పాండవులు పాండవులు తుమ్మెద 2014, పవిత్ర 2013 8, ధీఫర్ దోపిడీ 2013, అడ్డా 2013 9, ధోని 2012, క్షేత్రం 2011, కలెక్టర్ గారి భార్య 2010, శంభో శివ శంభో 2010, బావ సినిమా 2010, రక్తచరిత్ర రామ్మూర్తి 2010, కరెంట్ 2009, గుండమ్మగారి మనవడు 2007, చుక్కల్లో చంద్రుడు 2006, విద్యార్థి 2004, గౌరీ 2004, ఒక పెళ్ళాం ముద్దు రెండో పెళ్ళాం వద్దు 2004, నేనున్నాను సింహాచలం నాయుడు 2004, మిస్సమ్మ 2003, విష్ణు 2003, ఎంత బావుందో 2002, ఒకటో నంబర్ కుర్రాడు 2002, 9 నెలలు 2001, అందాల ఓ చిలక 2001, సూరి 2001, శుభాశీస్సులు 2001, మనసున్న మారాజు 2000, సర్దుకుపోదాం రండి 2000, పాపే నా ప్రాణం 2000, అహోబ్రహ్మ ఓహో శిష్య 1997, పెళ్లి చేసుకుందాం 1997 10, Shri Kanaka Mahalakshmi recording dance troupe, Swarakalpana, చెట్టు కింద ప్లీడర్, శివ, జగదేక వీరుడు అతిలోక సుందరి, సీతారామయ్య గారి మనవరాలు, అప్పుల అప్పారావు, యమలీల, నువ్వు నాకు నచ్చావ్, మన్మధుడు, ఇంద్ర, చిత్రం, ఆరో ప్రాణం 1997, జాబిలమ్మ పెళ్లి 1996, ఆంటీ 1995, గాయం 1993, హలో డార్లింగ్ 1992, చెవిలో పువ్వు 1990, గౌతమి 1987. రచయితగా తనికెళ్ళ భరణి సమాజంలో జరుగుతున్న సంఘటనలపై నాటకాలు రాశాడు. కొక్కొరొక్కు, గార్ధభాండం, గోగ్రహణం, చల్ చల్ గుర్రం, జంబూద్వీపం. సినీ రచనలు: శ్రీను వాసంతి లక్ష్మి 2004, గాయం 1993, చెట్టుకింద ప్లీడర్ 1989, స్వరకల్పన 1989, వారసుడొచ్చాడు 1988, Shri Kanaka Mahalakshmi recording dance troupe 1987, Anveshana 1985, ladies tailor 1985, web series Dootha 2023. ప్రజాదరణ పొందిన తనికెళ్ళ భరణి సినీ. నన్ను గిట్ల డిసైడ్ చేసినావేందన్నో, యమలీల, ఆడు మగాడ్రా బుజ్జి, అతడు, అమ్మోరు దయ, రాజా the great. పురస్కారాలు. మార్చు.
సముద్రం సినిమా కోసం ఉత్తమ ప్రతినాయకుడిగా నంది పురస్కారం. నంది పురస్కారం 2012 నంది పురస్కారాలు. ఉత్తమ మాటల రచయిత మిథునం. రచనలు మార్చు. నక్షత్ర దర్శనం, పరికిణి, ఎందరో మహానుభావులు, మాత్రలు, షబ్బాష్రా శంకర.